Maldakal Shri వెంకటేశ్వరుడు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న మహిమాన్విత దివ్య క్షేత్రం మల్దకల్. శ్రీవారి క్షేత్రానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ ఊళ్ళో ఎవ్వరూ కూడా తిరుమల క్షేత్రానికి వెళ్ళరట. స్వామివారు ఆలయం కంటే ఎత్తుగా ఇల్లు కట్టుకోరట. మల్దకల్ వెంకటేశ్వరుడే వారికి తిరుమల శ్రీనివాసుడు. అటువంటి అరుదైన విశిష్ట క్షేత్రం నుంచి శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువుదీరాడు శ్రీనివాసుడు. క్షీరాబ్ది ద్వాదశి శుభవేళ ముందుగా స్నపన తిరుమంజనం జరుగుతుంది. అనంతరం కోటి తులసి అర్చన జరుగుతుంది. కోటి తులసి అర్చన జరిగే సమయంలో మీ వద్దే ఏర్పాటు చేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాలకు తులసి దళాలతో స్వయంగా మీరే అర్చన చేసుకోవచ్చు. అర్చక వరేణ్యులకు మనవి. మల్దకల్ క్షేత్రం నుంచి విచ్చేశారు అయ్యవార్లు. వారిని స్నపన తిరుమంజన సేవను ప్రారంభించవలసిందిగా మనవి.
మల్దకల్ వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటరమణ గోవిందా, రెండు చేతులు పైకెత్తి స్వామివారికి గోవిందనామాన్ని గట్టిగా చెప్పండి.
గోవిందా.
రమారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, వెంకటరమణ గోవిందా, మల్దకల్ వెంకటరమణ గోవిందా, ఓం దేవీం వాచం
గోవిందా. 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 గోవిందా.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్త విశ్వరో వా పశవో వదంతి సానో మంద్రేషమూర్జం దుహాన ధేనుర్వాగస్మానవసుష్టుదైతో కనిక్రదజ్జనుషో ప్రబ్రువాణ ఇయర్తివాచమరితే వనావో సుమంగళశ్చ శకునే భవాసి మాత్వా కాచేద్ బిబా విశ్వ్యా విదతే మాత్వా ఆస్యేన ఉద్వధేన్మాసు పర్ణో మాత్వా విదదుషుమాన్ వీరో అస్తా పిత్ర్యామనుప్రదిశంగ నిగ్రదత్సు మంగళో భద్రవాదీవదేహ అవక్రంద దక్షిణతో గృహాణ సుమంగళో భద్రవాదీ శకుంతే మా వస్తే నయేష తమాగశోసో బృహద్వదేమ విదతే సువీరాః సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప
కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు.
శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సంగ్రామే సర్వకార్యేషు.